Hi, hello అండి. Happy International Women's Day to each and everyone. I'm glad to share a few words about women on this Women's Day. On eighth of March every year, we celebrate International Women's Day. It's a global event that celebrates women's achievement, struggles, and their right to gender equality. This day is also dedicated to celebrating a woman in general who played several roles. On the eve of International Women's Day, I have been awarded the best woman in the category Social Service. Thanks for recognizing my services and choosing me as a best woman in social service. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమతే తత్ర దేవత. దీని అర్థము, ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు కొలువయుంటారు. కానీ దేవతగా భావించే ఆ స్త్రీకి అంతటి గౌరవం దక్కకపోవడం గమనార్హం. So on twenty sixth of August nineteen ten, Clara Zetkin, a German Marxist, communist activist and advocate for women's rights, made an appeal for the annual Women's Day. She made this appeal during the second Internal Conference of Socialist Women in Copenhagen. Later on, March eighth, nineteen seventy-five, United Nations observed its first official International Women's Day. We will discuss about the women empowerment now. Women empowerment is the act of giving women equal rights and opportunities to participate in the society. In today's world, women are still not given enough power and respect. There are many reasons of this, including poverty, lack of education, religious beliefs, and illiteracy. However, women have been fighting for their rights since time immemorial. Women in full form. W stands for Wonder Mother, O stands for Outstanding Friend, M stands for Marvelous Daughter, A stands for Adorable Sister, and N stands for Nicest Gift for Men from God. సమాజ నిర్మాణంలో సగభాగమైన స్త్రీ సమానత్వమే మన ప్రగతికి మూలం. ఇదే నినాదంలో మార్చి ఎయిత్ అంతర్జాతీయ మహిళా దినోత్సవముగా జరుపుకుంటారు. విద్య, వైద్య, వ్యాపార, రాజకీయ, క్రీడలు, బ్యాంకింగ్, అంతరిక్షము వంటి పలు రంగాలలో ఎన్నో విజయాలు సాధిస్తున్నారు. రంగం ఏదైనా పురుషునితో సమానంగా ఉన్నత శిఖరాలను అందుకుంటున్నారు. ఇంటికే పరిమితం కాకుండా పురుషులకు ధీటుగా విజయాలు సాధిస్తున్నారు. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టే లేదు. అంతటి గొప్ప విలువ ఉన్న స్త్రీమూర్తికి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. తల్లిగా లాలిస్తూ, అక్కగా ప్రేమిస్తూ, చెల్లిగా తోడుంటూ, భార్యగా బాగోగులు చూస్తూ ఒక యంత్రంలాగా పనిచేసేది స్త్రీ.
కుటుంబ భారాన్ని మొత్తం మోస్తూ సర్వం త్యాగం చేస్తుంది ఆ స్త్రీ. కుటుంబాన్ని కంటికి రెప్పలా కాపాడే ఆ స్త్రీమూర్తికి మనసారా ధన్యవాదాలు చెప్పుకునే రోజు ఇది. సనాతన ధర్మం ప్రకారము స్త్రీలను గౌరవించడం మన దేశాన్ని మించిన దేశం లేదు. అది మనం నిలబెట్టుకోవాలి. సనాతన ధర్మం అనేది ఎటర్నల్. ఈ సనాతన ధర్మంలో స్త్రీకి ప్రాధాన్యత ఎంతో ఉంది. పురుషులు స్త్రీలు ఇద్దరూ సరిసమానమే, ఇద్దరికీ సమ ప్రాధాన్యతే ఉంది. కానీ శంకరాచార్యులు అన్నట్టు కించిత్ చంద్రశేఖరోపివా, మన ధర్మము స్త్రీల పట్ల కొంచెం మొగ్గు చూపింది. ఎందుకంటే పురుషులు చేయలేని పనులు స్త్రీలు చేయగలిగే ప్రకృతి ధర్మాన్ని అనుసరించి గర్భధారణ, ప్రసవము, పాలు ఇవ్వటం అనే మూడు పనులు చేసి సంతానాన్ని ఉత్పత్తి చేయడం ద్వారా జనరేషన్ని కొనసాగించగలిగేది. కావున ప్రతి స్త్రీ మాతృభావనతో చూడాలి. మన దేశం ఎంత గొప్పదంటే స్త్రీలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. పాశ్చాత్య దేశంలో మిస్టర్ అండ్ మిసెస్ సంబోధిస్తే మన దేశంలో శ్రీమతి అని శ్రీ అని సంబోధిస్తారు. భగవంతునికి కూడా లక్ష్మీపతి, పార్వతీ పరమేశ్వరులు, సీతారాములు అని సంబోధిస్తారు. అంటే మొదట ఆడవారి పేరు, తర్వాతే మగవారి పేరు వస్తుంది. ఎప్పుడైతే ఒక పురుషుడు తన సహధర్మచారిణిని అర్ధనారీశ్వర తత్వంలాగా మీ మనస్సులో భాగస్వామ్యం ఇచ్చిన నాడు women empowerment అనే సబ్జెక్ట్ గురించే ప్రస్తావన రాదు. కాబట్టి మంచి స్త్రీని గౌరవించి మన దేశానికి మంచి పేరు తండి. Thank you. Enjoy this Women's Day forever and be an inspirational woman to the society. Once again, happy International Women's Day.